hydra మరొకసారి విరుచుకుపడింది. జూబ్లీహిల్స్ లోని రోడ్ నెంబర్ 41లో దాదాపుగా 18 సంవత్సరాల సంది ఇక్కడ హోటల్ నడిపిస్తూ వారు జీవనం అయితే కొనసాగిస్తున్నారు. ఎలాంటి నోటీసులు ఇచ్చారు, ఇయ్యలేదు అనే ప్రశ్నలతోటి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దాదాపుగా చూడొచ్చు, ఇక్కడ నేలమట్టమైనటువంటి హోటల్, ఎక్కడ చూసినట్టు కూడా ఏ చిన్న వస్తువు కూడా కనబడే చిన్న వస్తువు కూడా పనికి రాకుండా పోయినటువంటి వస్తువు. ఈ ప్రతి వస్తువులు కూడా ఆగమ్య గోచరంగా మారింది. రేక్ షెడ్లు కావచ్చు, గోడలు కూడా కూల్చివేసినటువంటి వైనం. hydra మరొకసారి విరుచుకుపడడానికి కారణమైంది. దీనికి సంబంధించినటువంటి యజమానులకు ఎవరైనా ముందుగా నోటీసులు ఇచ్చారా లేదా అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, చెప్పండి, ఈ యొక్క కూల్చివేయడానికంటే ముందు మీకు ఏమైనా నోటీసులు ఎలాంటివి ఏమైనా జారీ చేశారా, నోటీసులు ఇచ్చారా?
ఇంతవరకు ఏమి నోటీసులు లేకుండా మార్నింగ్ వచ్చారు. మార్నింగ్ 7 o'clock వచ్చారు ఎగ్జాక్ట్లీ. వచ్చి హాఫ్ అన్ అవర్ టైం ఇస్తున్నాం, మీకు తొందర ఏమైనా ఉంటే తీసేసుకోండి అని చెప్పారు. మాకు మినిమం ముందు నోటీస్ ఇస్తే మేము ఎక్కడికైనా షిఫ్ట్ చేసుకునే వాళ్ళం కదా. మాకు సడన్గా ఏం దొరుకుతాయి ఏం దొరకాయి కదా. ఈ టైంలో ఇది తీసుకుపోవడానికి ఇల్లు ఒక రూమ్ ఒక సామాన్ కాదు కదా, చిన్న సంకలు పెట్టుకుపోవడానికి. ఇది ఒక హోటల్కి సంబంధించిన సామాన్ కదా, మాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి, టైం లేదు ఏం లేదు, మీకు ఒక హాఫ్ అన్ అవర్లో మీరు కాల్ చేసి వెళ్ళిపోవాలని చెప్పారు. ఆ లోపు మేము కొన్ని కొన్ని తీసేసుకున్నాం. అయినా కానీ ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చి హాఫ్ అన్ అవర్లో టకా టకా కూల్చి పడేశారు. దాదాపుగా మేము ఒక 12 lakhs వరకు నష్టపోయినాం. ఇక్కడ ఒక 18 years నుంచి మేము ఇక్కడ ఏదో జీవనోపాధి గడుపుతూ ఉన్నాం. ఇక్కడ మేము 18 years నుంచి కూడా మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడనే వండుకుంటూ ఏదో చిన్న హోటల్ రన్ చేసుకుంటున్నాము. దానికి సడన్గా వచ్చేసి hydra కూల్చేయడం అనేది చాలా దారుణమైన విషయం.